సో బీసీ రిజర్వేషన్ల పంచాయతీగా తెగిపోబోతుందా? 19 తారీఖు నాడు జరిగే కేబినెట్ భేటీలో ఈ పంచాయతీకి ఒక ముగింపు పలకబోతుందా రాష్ట్ర ప్రభుత్వం అంటే కాస్త అటు ఇటుగా అవునని అనిపిస్తుంది. మొత్తానికి వాళ్ళ ప్రయత్నం ఏదో వాళ్ళు చేసినప్పటికి కూడా ఇటు హైకోర్టులో కూడా చుక్కెదురైంది, సుప్రీంకోర్టులో కూడా చుక్కెదురైంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఏమో భారతీయ జనతా పార్టీ ఏమో దీని మీద సానుకూలంగా ముందుకు వస్తలేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కోరిక మేరకు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కోరిక మేరకు, మా మెజారిటీ బీసీ ప్రజల అభీష్టం మేరకు మేము ఇక్కడ ఆయనతో వాళ్ళకు ఈ నిర్ణయం సానుకూలంగా స్పందిస్తే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఎమర్జ్ అవుతుందని అటు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా వెనుకడుగు వేస్తోంది. కాంగ్రెస్ విజ్ఞప్తికి అయితే ససేమీరా ఉంటుంది. సో ఇక్కడ సరే రాజకీయాలు పక్కకు పెట్టేస్తే మరి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయా, జరగాయా? పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తే పరిస్థితి ఏందనేది ఒకసారి అయితే చూద్దాం. సో పార్టీ పరంగా 42% స్థానిక ఎన్నికల నిర్వహణపై ముందుకు వెళ్లాలని సర్కారు సూత్రప్రాయ నిర్ణయం కేవలం సూత్రప్రాయంగా నిర్ణయించింది అన్నట్టు, ఫైనల్ డిసిషన్ కాదు. మొదటి నుంచి వాదించుకుంటూ వచ్చారు, ఖచ్చితంగా అధికారికంగా బీసీ రిజర్వేషన్లు వచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోతామని చెప్తూ వస్తుంది. కాకపోతే గ్రౌండ్లో నెగిటివ్ అయిపోతుంది, చాలామంది పోటీ చేయడానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు పాజిటివ్గానే ఉంది కాంగ్రెస్కు, ఏం కాదు ఎన్నికలకు పోవాలని చెప్పేసి అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు అయితే, కేబినెట్ మంత్రులు అయితే చెప్తున్నారు. సో దాంట్లో మరి ఏ రకంగా ప్రభుత్వం ఆలోచిస్తానే చూడాలి. ఇక్కడ కోర్టు తీర్పుల నేపథ్యంలో పునరాలోచన, న్యాయ నిపుణులతో చర్చించి ముందడుగు, ఎన్నికలకు వెళ్ళడానికే మెజారిటీ మంత్రుల ఓటు. సో మెజారిటీ మంత్రులు ఎన్నికలకు పోదామంటారట. 19న టీపీసీసీ పిఎస్సి భేటీ తుది నిర్ణయం. సో ఇక్కడ క్లియర్గా ఈ లైన్ ఉంది కదా, 19 తారీఖు నాడు టీపీసీసీ అలాగే పిఎస్సి భేటీ కాబోతోంది. 23న మళ్ళీ కేబినెట్ అధికారిక ప్రకటన. సో 19 తారీఖు నాడు భేటీలో ఒక క్లారిటీ వచ్చి 23 తారీఖు నాడు మళ్ళీ కేబినెట్ భేటీ ఉండబోతుందట. సో 23 తారీఖు నాడు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అధికారిక ప్రకటన రాబోతోంది. పార్టీ పరంగా రిజర్వేషన్లు ప్రకటించి ఎన్నికలకు పోతామని చెప్తారా, లేదా భారతీయ జనతా పార్టీ మీద ఆ పోరాటానికి ఏమైనా కార్యాచరణతోటి ముందుకు వస్తారా అనేది అయితే మనకు 23 తారీఖు నాడు తెలియబోతుంది. సుప్రీంకోర్టు ఆదేశాలు వివరాలు అందాక నిర్ణయం అని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటారు. సో నిన్ననే దీన్ని డిస్మిస్ చేసినటువంటి సుప్రీంకోర్టు ఆ ఆర్డర్లో ఏమిస్తుంది దాన్ని బట్టి ముందుకు పోవాలని అయితే నిర్ణయం చేశారు. 19 తారీఖు నాడు కేబినెట్ అట్లాగే పిఎస్సి భేటీ అవుతుంది, టీపీసీ భేటీ తర్వాత 23 తారీఖు నాడు మళ్ళీ కేబినెట్ భేటీ అయ్యి ఆ రోజు అధికారిక ప్రకటన చేయబోతున్నారు. ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్లకు సంబంధించి ఒక స్టాండ్ తీసుకోబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే 42% రిజర్వేషన్లు పార్టీ పరంగా ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో సిద్ధంగా ఉంది, వాళ్ళు ప్రకటిస్తూనే ఉన్నారు. కానీ అది సాధ్యమయ్యేదా కాదా అంటే ఇప్పుడు ఇంత బీసీ మూమెంట్ ఇంత మూమెంట్కి వచ్చిన తర్వాత బీసీ సంఘాలు ఒప్పుకుంటాయా ఒప్పుకోవా, లేదా ప్రతిపక్షాలు కావాలని మరి రాద్ధాంతం చేస్తాయా అని చెప్పేసి కూడా ఎదురు చూస్తున్నారు. ఏది ఏమైనా పార్టీ పరంగా బీసీలకు ఇవ్వాలని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అయితే ఆలోచిస్తున్నట్టు కూడా తెలుస్తోంది. స్థానిక ఎన్నికల నిర్వహణపై ముందుకు వెళ్ళాలని సర్కారు సూత్రప్రాయాన్ని ఏంది నిర్ణయం. సో 19 తారీఖు అట్లాగే ఎంత 23 తారీఖు నాడు కీలకంగా మారబోతుంది. 23 తారీఖు దాకా ఓపిక పట్టుర్రి. ఆ లోపల ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయా లేదా అనేది 23 తారీఖు నాడు తేలబోతుంది.